సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూస్తే ఉగ్రవాదులు అబూబకర్ సిద్దిక్, మహమ్మద్ అలీ అరెస్టుతో గగురు పొడిచే వాస్తవాలు వెలుగు చూస్తున్నాయి. దేశంలో మూడు ప్రధాన నగరాలపై ఉగ్రవాదులు స్కెచ్ వేసినట్టుగా తెలుస్తోంది. ఉగ్రవాదుల ఇంట్లో లభించిన దేశంలో మూడు ప్రధాన నగరాల మ్యాప్లు, రైల్వే కనెక్టివిటీ నెట్వర్క్ మ్యాప్లు గుర్తించారు. ఆ మూడు నగరాల్లో పేలులకు కుట్ర పన్నినట్టుగా అనుమానిస్తున్నారు. పోలీసులు పట్టుకోవడంతో పెనుముప్పు తప్పింది. రాయచోటిని షెల్టర్ జోన్గా మార్చుకుని టెర్రరిస్ట్ ఆపరేషన్స్ అమలు చేస్తున్నట్టుగా సమాచారం. ఉగ్రవాదుల ఇంట్లో భారీగా పేలుడు పదార్థాలు ఐబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఫ్యూయల్ ఆయిల్ కలిపిన ammonium nitrate, gun powder, suitcase bomb స్వాధీనం చేసుకున్నారు. అలాగే 20 కేజీల అమోనియం నైట్రేట్తో నిండి ఉన్న సూట్ కేస్ బాంబు, కొడవళ్లు, ఆయుధాలు, గడియార యంత్రాలు, ప్రెషర్ స్విచ్లు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఉగ్రవాదుల ఇంట్లో దొరికిన వస్తువులన్నీ పేలుడు పదార్థాల తయారీకి వినియోగించేవిగా గుర్తించారు. అంతేకాకుండా కోడింగ్ పుస్తకాలు లభించడంతో నిపుణులు డీకోడ్ చేసే పనిలో ఉన్నారు. 30 ఏళ్లుగా రాయచోటిలో గుట్టు చప్పుడు కాకుండా ఉన్న భద్రతా దళాలు పట్టించుకోలేదు. పోలీసులు దర్యాప్తు సంస్థల కన్నుగప్పి 30 ఏళ్లుగా రాయచోటిని ఉగ్రవాదులు సేఫ్ జోన్గా చేసుకున్నారు. ఈ ఉగ్రవాదులు కోయంబత్తూరు కేంద్రంగా నడిచే అల్ ఉమా అనే ఉగ్రవాద సంస్థ సభ్యులుగా గుర్తించారు. గతంలో ఏపీని షెల్టర్ జోన్గా అల్ ఉమా ఉగ్రవాదులు మార్చుకున్నట్టుగా తెలుస్తోంది. ఉగ్రవాదులు అబూబకర్ సిద్దిక్, మహమ్మద్ అలీ అరెస్టుతో గగురుపడిచే వాస్తవాలు వెలుగు చూస్తున్నాయి. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ సుధీర్ కడప నుంచి జాయిన్ అవుతున్నారు. సుధీర్, నిజంగా చాలా ఆశ్చర్యం వేస్తోంది. అంటే 30 ఏళ్లుగా మన మధ్యలోనే ఉన్న గుర్తించలేని పరిస్థితుల్లో ఉన్నామా? అంటే 30 ఏళ్లుగా జరిగిన దాడుల్లో ఎప్పుడన్నా వీళ్ళకి ఏమైనా సంబంధాలు ఉన్నాయా? అసలు విచారణలో ఇంకా ఎలాంటి వాస్తవాలు బయటపడే అవకాశం ఉందని అక్కడ చర్చించుకుంటున్నారు. ప్రస్తుతం ఇంకా ఏం చెప్తున్నారు పోలీసులు?
Yeah, thank you Satish. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే రాయచోటి కొత్తపల్లి ఘటన మనమైతే పూర్తిస్థాయిలో చూసుకుంటే కనుక ఏదైతే చెన్నైకి సంబంధించినటువంటి ఐబీకి సంబంధించిన అధికారులు కూడా పూర్తిస్థాయిలో కూడా రాయచోటిలో ఉన్నటువంటి కొత్తపల్లి ఆ ఊరిలో అయితే కనుక పూర్తిస్థాయిలో కూడా ఇద్దరి ఆ ఉగ్రవాదులను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో కూడా పూర్తిస్థాయిలో కూడా ఆ ఉగ్రవాదులను అరెస్ట్ చేయడంతో కూడా ఇటు రాయలసీమ వ్యాప్తంగా ఉలిక్కి పడిందని మనం చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే అబూబకర్ సిద్దిక్ అలాగే మహమ్మద్ అలీ అని ఇద్దరి ఉగ్రవాదులు కూడా పూర్తిస్థాయిలో కూడా దాదాపుగా 30 సంవత్సరాల నుంచి కూడా అటు పోలీసుల కళ్ళు కప్పి పూర్తిస్థాయిలో కూడా తిరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇటీవల కాలం మనం చూసుకుంటే కనుక తమిళనాడు రాష్ట్రం నుంచి కూడా పూర్తిస్థాయిలో కూడా దాదాపుగా 26 సంవత్సరాల కిందట కూడా వీళ్ళైతే కనుక రాయచోటికి రావడం జరిగింది. అయితే ఇక్కడ పూర్తిస్థాయిలో కూడా జీవనం సాగిస్తూ వస్తున్నారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక అబూబకర్ సిద్దిక్ అలాగే మహమ్మద్ అలీ ఇద్దరు కూడా పూర్తిస్థాయిలో కూడా ఇటు ఆ బట్టల వ్యాపారంపై ఒకరు పెట్టుకోవడం జరిగింది, అలాగే మరొకరు కూరగాయల వ్యాపారం ఇద్దరు పెట్టుకోవడం జరిగింది. అయితే పూర్తిస్థాయిలో కూడా అటు ఇద్దరు కూడా ఇక్కడే జీవనం సాగిస్తూ కూడా ఇక్కడే పెళ్లి చేసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా గడిచిన 2 రోజుల కిందట కూడా దాదాపుగా 26 సంవత్సరాల నుంచి కూడా పట్టుబడిన వాళ్ళు కూడా పూర్తిస్థాయిలో అటు చెన్నైకి సంబంధించినటువంటి ఐబీ అధికారులకు అయితే కనుక పూర్తిస్థాయిలో కూడా వాళ్ళకి సమాచారం రావడంతో ఇక్కడ ఉన్నటువంటి పోలీసుల సహకారంతో కూడా పూర్తిస్థాయిలో కూడా వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే కనుక తాజాగా వీళ్ళిద్దరు అయితే కనుక 1995 నుండి కూడా పూర్తిస్థాయిలో కూడా ఇద్దరు అయితే కనుక పరారీలో ఉన్న పరిస్థితి అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. అలాగే 1995 అలాగే 1995 రెండుసార్లు మనం చూసుకుంటే కనుక చెన్నైలోని అలాగే చిత్రాదిపేటలో హిందూ మున్ని కార్యం పైన బాంబు కేసులో కూడా ఈ ఇద్దరు కూడా ప్రధానంగా నిందితులు ఉన్నారు. అలాగే మనం చూసుకుంటే కనుక 1990లో కూడా దాదాపుగా చెన్నై, తిరుచి, కోయంబత్తూర్, కేరళలో 7 చోట్ల కూడా పూర్తిస్థాయిలో కూడా బాంబు పేలుడులో కూడా వీళ్ళిద్దరు కూడా పూర్తిస్థాయిలో వీళ్ళిద్దరి పాత్ర కూడా ఉందని చెప్పి ఇప్పటికే తెలుస్తుంది. అలాగే 2011లో మనం చూసుకుంటే కనుక ఏదైతే మదురైలో చూసుకుంటే కనుక ఎల్కే అద్వానికి సంబంధించినటువంటి రథయాత్ర పైన కూడా పూర్తిస్థాయిలో కూడా బాంబు పెట్టిన ఘటనలు అయితే కనుక వీళ్ళిద్దరు ఉన్నారని చెప్పుకోవచ్చు. అలాగే 2012లో మనం చూసుకుంటే కనుక వేలూరులో డాక్టర్ అరవింద్ రెడ్డికి సంబంధించినటువంటి హత్య కేసులో వీళ్ళు ప్రధానంగా వీళ్ళిద్దరు కూడా ఉన్నారని చెప్తున్నారు. అలాగే మనం చూసుకుంటే కనుక 2013లో ఏదైతే బెంగళూరులో మల్లేశ్వరంలో ఉన్నటువంటి బీజేపీ కార్యాలయానికి సంబంధించినటువంటి బాంబు కేసులు కూడా వీళ్ళిద్దరు ఉన్న పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తంగా చూసుకుంటే కనుక దాదాపుగా టోటల్గా 30 ఏళ్ల నుంచి కూడా పలు కేసులు అలాగే పలు పీటీ వారెంట్లు అలాగే పెద్ద ఎత్తున కూడా వీళ్ళ మీద కూడా కేసులు అయిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో కూడా అక్కడ కేసు కావడంతో కూడా పూర్తిస్థాయిలో కూడా 30 ఏళ్ళ నుంచి అటు ఎన్ని సంస్థలు ఉన్నా కానీ అటు ఐబీ కావచ్చు, అలాగే ఇంటెలిజెన్స్ కావచ్చు, అలాగే సిఐడి కావచ్చు, తదితర ఇప్పటికే పోలీస్ దర్యాప్తు సంస్థలు ఉన్నాయి. వీళ్ళందరికీ పూర్తిస్థాయిలో కూడా 30 ఏళ్ళ నుంచి పట్టుబడి ఉన్న వాళ్ళు ఒక్కసారిగా ఈరోజు అయితే కనుక పట్టుబడ్డారని చెప్పుకోవచ్చు. అయితే ఇదంతా పూర్తిస్థాయిలో కూడా వాళ్ళిద్దరు అరెస్ట్ చేసి అటు ఏదైతే చెన్నై కోర్టుకు తరలించారో అక్కడ వారు పూర్తిస్థాయిలో కూడా రిమాండ్ విధించడం జరిగింది. అక్కడ పోలీసులు అయితే కనుక వాళ్ళైతే కనుక విచారించేందుకు కూడా పీటీ వారెంట్ వేయడం జరిగింది. అయితే మరోపక్క చూసుకుంటే కనుక ఇదంతా జరిగితే కనుక రాయచోట్ల మనం చూసుకుంటే కనుక అన్నమయ్య జిల్లా పోలీసులు అయితే కనుక ఎవరైతే వాళ్ళు నివసిస్తున్నారో వాళ్ళ పైన అయితే కనుక పూర్తిస్థాయిలో కూడా మరోపక్క సోదాలు నిర్వహించడం జరిగింది. ఈ సోదాల్లో మనం చూసుకుంటే కనుక విస్తుపోయే నిజాలు కూడా పూర్తిస్థాయిలో బయటపడ్డాయని చెప్పుకోవచ్చు. దాదాపుగా మనం ఆ ఇంట్లో చూసుకుంటే కనుక ఒక్కసారిగా 20 నుంచి 30 బాంబులు తయారు చేసేటటువంటి మొత్తం ఆ సామాగ్రి కూడా పూర్తిస్థాయిలో దొరికిందని చెప్పి పోలీసులు చెప్పడం జరిగింది. అలాగే నిన్న మనం చూసుకుంటే కనుక ఏదైతే రాయలసీమ రేంజ్ డిఐజీ కొయ్యా ప్రవీణ్ కూడా మీడియా సమావేశం పెట్టడం జరిగింది. దాదాపుగా వీళ్ళిద్దరు కూడా 26 సంవత్సరాల నుంచి పూర్తిస్థాయిలో కూడా పోలీసులు కలుగప్పి తిరుగుతున్నారు. ఈ నేపథ్యంలో కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే దీనికి సంబంధించినటువంటి ఎవరైతే మహమ్మద్ అలీ ఉన్నారో, అలాగే అబూబకర్ సిద్దిక్ ఉన్నారో, వీళ్ళకి సంబంధించినటువంటి వైఫ్లను కూడా పూర్తిస్థాయిలో కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు అరెస్ట్ చేసి ఇప్పటికే కడప ఏదైతే సెంట్రల్ జైలు కూడా తరలించడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక దీనిలో దాదాపుగా 2 సూట్ కేసులు బాంబులకు సంబంధించినటువంటి ఎక్విప్మెంట్, అలాగే డిటోనేటర్లకు సంబంధించినటువంటి మందు సామాగ్రికి సంబంధించినటువంటి పెద్ద ఎత్తున కూడా ఏదైతే మందు సామాగ్రిని కూడా చేసుకోవడం జరిగింది. అలాగే మనం చూసుకోవచ్చు ఫోన్ ద్వారా కూడా పూర్తిస్థాయిలో బాంబ్ బ్లాస్ట్ ఎలా చేస్తామో అలాంటి ఫోన్లకు సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ కూడా పూర్తిస్థాయిలో కూడా పోలీసులు అయితే స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే మరో పక్క చూసుకుంటే కనుక ఏదైతే బకెట్కి సంబంధించినటువంటి ఆ బకెట్ బాంబులు కూడా పోలీసులు అయితే స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే మొత్తంగా చూసుకుంటే కనుక వాళ్ళకి సంబంధించినటువంటి కంప్యూటర్లు, అలాగే దాదాపుగా ల్యాప్టాప్లు, అలాగే వాళ్ళ మొబైల్స్, అలాగే ఏదైతే గన్లకు సంబంధించినటువంటి గన్ పౌడర్, అలాగే మన పక్క చూసుకుంటే కనుక వేట కొడవళ్ళు, అలాగే కత్తులు, అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి చాకులు, అలాగే పూర్తిస్థాయిలో కూడా పెద్ద ఎత్తున కూడా పోలీసులు అయితే స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక దీనికి సంబంధించినటువంటి దాదాపుగా ఏదైతే బకెట్ బాంబుకు సంబంధించినటువంటి దాదాపుగా ఏదైతే 4 దొరికాయో ఆ 4 కూడా పూర్తిస్థాయిలో కూడా మీడియా మిత్రుల ముందరనే పోలీసులు అయితే కనుక పూర్తిస్థాయిలో కూడా నిర్వీర్యం చేయడం జరిగింది. ఏదేమైనా చూసుకుంటే కనుక దీనిపైన అయితే కనుక పెద్ద ఎత్తున రాయలసీమ వ్యాప్తంగా కూడా పెద్ద అలజడి నడుస్తుందని చెప్పుకోవచ్చు సతీష్.
అంటే సుధీర్, ఇంకా ఎవరెవరిని అదుపులో తీస్తున్నారు? అంటే ఇప్పటికీ వాళ్ళ భార్యల్ని, వాళ్ళ కొంతమంది కుటుంబ సభ్యుల్ని అదుపులో తీస్తున్నామని చెప్తున్నారు. అంటే ఎక్కువగా మెయిన్గా చాలామంది కోయంబత్తూరులో లింకులు ఉన్నాయని చెప్తున్నారు. అక్కడి నుంచి ఏమన్నా అదుపులోకి తీస్తున్నారా? ఏం చెప్తున్నారు? ఇప్పటివరకు ఎంతమందిని అరెస్ట్ చేసినట్టుగా చెప్తున్నారు?
ప్రధానంగా మనం చూసుకోవచ్చు సతీష్, ఇప్పటికే దాదాపుగా ఏదైతే ఎవరైతే ఇద్దరు ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళని మెయిన్గా అయితే కనుక ఇప్పటికే ఏదైతే అరెస్ట్ చేయడం జరిగిందో వాళ్ళందరినీ కూడా తమిళనాడుకు తరలించడం జరిగింది. అక్కడ న్యాయస్థానం ముందర కూడా ప్రజెంట్ చేయడం పరచడం జరిగింది. వాళ్ళని అయితే కనుక రిమాండ్ పరచడం జరిగింది. అయితే పూర్తిస్థాయిలో మనం చూసుకోవచ్చు వాళ్ళని అయితే కనుక అక్కడ ఉన్నటువంటి ఐబీ అధికారులు కూడా విచారణకు తీసుకోవాలని చెప్పి ఇప్పటికే కోర్టులో పిటిషన్ దాఖలు చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే వాళ్ళని కూడా దాదాపుగా ఈరోజు మధ్యాహ్నం కానీ లేకుంటే రేపటికి కూడా పూర్తిస్థాయిలో కూడా వాళ్ళు వేసినటువంటి వారెంట్ పైన కూడా వాళ్ళిద్దరిని విచారించే అవకాశం ఉంది. అయితే వీళ్ళిద్దరిని విచారించిన అనంతరం కూడా పూర్తిస్థాయిలో ఎంతమంది ఉన్నారు ఏంటి అన్న దానిపైన కూడా పెద్ద ఎత్తున కూడా బయటపడే అవకాశాలు చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మన రాష్ట్రానికి వచ్చేసరికి మనం చూసుకుంటే కనుక రాయచోట్లో అయితే కనుక ఏదైతే అబూబకర్ సిద్దికి సంబంధించినటువంటి అలాగే మహమ్మద్ అలీకి సంబంధించినటువంటి ఎవరైతే వైఫ్లు ఉన్నారో వాళ్ళని కూడా పూర్తిస్థాయిలో కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళని కూడా నిన్న కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అయితే కోర్టు కూడా వాళ్ళకైతే కనుక పూర్తిస్థాయిలో కూడా రిమాండ్ వేయించడం జరిగింది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఏదైతే అబూబకర్ సిద్దికి సంబంధించినటువంటి సన్నిహితుడు అలాగే స్నేహితుడు ఎవరున్నారో అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే తనకు వరుసకు భామర్ది అయ్యేటటువంటి అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని కూడా పూర్తిస్థాయిలో పోలీసులు అయితే కనుక కస్టడీకి తీసుకోవడం జరుగుతుంది. ఈ కస్టడీలో ఇంకా ఎవరెవరు ఉన్నారు ఏంటి అనే దానిపైన కూడా పూర్తిస్థాయిలో కూడా బయటకు వచ్చే నిజ నిజాలు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఏదైతే అబూబకర్ సిద్దిక్ అలాగే మొహమ్మద్ అలీ కూడా ఇక్కడ దాదాపుగా 30 సంవత్సరాల పాటు ఉండి ఎవరెవరితో కలిశారు ఏంటి అన్నదానిపైన కూడా పూర్తిస్థాయిలో అన్నమయ్య జిల్లా పోలీసులు అయితే కనుక పెద్ద ఎత్తున కూడా ఇప్పటికే నిఘా పెట్టిన పరిస్థితి అయితే ఉంది. అయితే మరోపక్క మనం చూసుకుంటే కనుక మరో 2 రోజుల తర్వాత కూడా ఏదైతే ఎన్ఐకి సంబంధించినటువంటి కొన్ని బృందాలు కూడా పూర్తిస్థాయిలో కూడా రాయచోటికి రానున్నాయి. అయితే ఎన్ఐకి సంబంధించినటువంటి బృందాలు ఇక్కడ వాళ్ళు ఏంటి ఏం చేస్తారనే దానిపైన కూడా సర్వత్రా ఉత్కంఠ చెప్పుకోవచ్చు.
Right
అయితే దాదాపుగా ఈ 30 సంవత్సరాల నుంచి వీళ్ళు ఎవరితో కలిశారు, ఏం చేశారు, ప్రధానంగా వాళ్ళకి సంబంధించినటువంటి మొబైల్కి సంబంధించినటువంటి సిగ్నల్స్ ఏ విధంగా వెళ్ళాయనే దానిపైన కూడా పూర్తిస్థాయిలో అయితే కనుక పోలీసులు అయితే కనుక వాళ్ళ సెల్ టవర్ల ఆధారంగా పూర్తిస్థాయిలో తీసే ప్రయత్నం అయితే చేస్తున్నారు మనం చెప్పుకోవచ్చు Satish.
right, thank you Sudheer.